ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం మకర రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గతంలో కంటే కూడా ఈ మాసం ఇప్పుడు ఈ సంవత్సరం 2025వ సంవత్సరము అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఈ గతంలో కొంతమందికి ఎవరికైనా సరే కుటుంబ పరంగా ఏవైనా వివాదాలు ఉండి ఉన్నా, దంపతుల మధ్య భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండి ఉన్నా అవన్నీ కూడా ఈ సంవత్సరం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా ఈ మాసం కూడా మీకు అన్ని సమస్యలకు చక్కని పరిష్కారము అనేది కూడా ఉంటుంది, కలుగుతుంది. అలాగే వీరు ఈ మాసంలో చేయవలసినది ఏంటంటే ఈ మాసంలో 9 రోజుల పాటు ప్రతిరోజు 9 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి. అలా 9 రోజులు చేయండి, ప్రతిరోజు 9 సార్లు చేయండి. ఈ విధంగా చేస్తూ ఉంటే అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండి మీకు మేలు జరుగుతాయి. అలాగే చిన్న పరిహారం ఏమిటయ్యా అనంటే నువ్వులు బెల్లము కలిపి కాకులకు ఆహారంగా వేయండి. తప్పనిసరిగా ప్రధానంగా శనివారం నాడు వేయండి. శనివారం నాడు నువ్వులు బెల్లము కలిపి కాకులకు ఆహారంగా వేయండి. ఆ వేసేటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అనుకొని పెట్టండి. ఓం శం శనేశ్వరాయ నమః అనుకొని నువ్వులు బెల్లము కలిపి మీరు అక్కడ గోడ మీదనో లేదా కాకులు ఎక్కువగా ఏ ప్రదేశాలు ఉంటాయో అక్కడ కావచ్చు, అలా పెట్టండి చాలు. అప్పుడు మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, బంధుమిత్రుల పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా విష్ణాలయము ఒక దర్శనము అనేది చేసుకున్నాడు ఈ మాసం మొత్తం కూడా. అక్కడ వాళ్ళ అభిషేక తీర్థము అనేది ఇస్తారు. అది తప్పనిసరిగా తీర్థము స్వీకరించండి. మీరు ప్రతిరోజు అభిషేక తీర్థము తప్పనిసరిగా స్వీకరించండి. ఇందువలన మీకు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా అద్భుతంగా కలిసి వస్తుంది.